ఒక రోజు మీరు ఇదే వారాహి యాత్రలో ఇక్కడే నేలపై కూర్చొని ఒక క్రేజీ హీరో, ఒక అధినేత పవన్ కళ్యాణ్ గారు తను మరిచి నేల మీద కూర్చొని మాకు హామీ ఇచ్చారు. సార్, మాకు దివ్యాంగులు బాగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వండి, నార్మల్ నచ్చిన వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి అడిగాము. ఉపాధి ఉపాధి అవకాశాలు ఇమ్మని అడిగాము. పదివేలు కాదు పదిహేను వేలు ఇచ్చారు. కష్టాన్ని గుర్తించారు మా పవన్ కళ్యాణ్ గారు, మా దేవుడు. మా దివ్యాంగులు ఎవరు కూడా మర్చిపోము. ఈ రోజు పెన్షన్ మాకు ఆరు వేల రూపాయలు అందుతున్నాయంటే, ఒక రోజు మీరు ఇదే వారాహి యాత్రలో ఇక్కడే నేలపై కూర్చొని ఒక క్రేజీ హీరో, ఒక అధినేత పవన్ కళ్యాణ్ గారు తను మరిచి నేల మీద కూర్చొని మాకు హామీ ఇచ్చారు. సార్, మాకు దివ్యాంగులు బాగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వండి, నార్మల్ నచ్చిన వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి అడిగాము. ఉపాధి ఉపాధి అవకాశాలు ఇమ్మని అడిగాము. పదివేలు కాదు పదిహేను వేలు ఇచ్చారు. కష్టాన్ని గుర్తించారు మా పవన్ కళ్యాణ్ గారు, మా దేవుడు. మా దివ్యాంగులు ఎవరు కూడా మర్చిపోము. ఈ రోజు పెన్షన్ మాకు ఆరు వేల రూపాయలు అందుతున్నాయంటే.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. ధనలక్ష్మి వెంచర్స్, ఈదరపల్లి ముక్కామల బైపాస్ రోడ్ ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.